అధికారులు ఉద్యోగాలలో ఉండి వాళ్ళకు జీతభత్యాలు పొందుతున్నారో, జాబ్ గ్యారంటీ ఏ రకంగా జాబ్ భద్రతను కలిగి ఉన్నారో, మనం కూడా ఆ రకంగా జాబ్ భద్రతతో పాటు కనీస వేతనం నిత్య కొట్లాడుతున్నాం. మిగతా ప్రజల్ని కూడా మనం సమిష్టిగా ఆ సమిష్టిగా ఏక ఏకాగ్ర ఏకా ఏకాగ్రతగా కోర అందరిని ఐకమత్యం చేసి పోరాడాలి. కానీ మనం అది చేసే క్రమంలో మన నర్వమండలంలో కొంత విఫలం అయింది. కానీ ఇంకా సఫలం చేయడం కోసం మనమంతా కూడా ఇంకా ఐకమత్యంతో ముందు ముందు రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఏవైతే ఆ ఈ మన కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా నెగ్లెక్ట్ చేస్తున్నారో, అధికారంలోకి రాకముందు ఒక మాట చెప్తున్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో మాట చెప్తున్నాం. మేము అవి చేస్తాం, మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం, మీతో పాటు ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆశాలు, అంగన్వాడీలను మేము వాళ్ళకి జాబ్ గ్యారంటీ ఇస్తాం, భద్రత కల్పిస్తాం, ఆ తర్వాత టూ ఎయిటీ ఎయిట్ అంటే రెండు వందల ఎనభై ఎనిమిది జీవోని వెనక్కి తీసుకుంటాం అని చెప్పేసి ఎన్నో అబద్ధాలు చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా చేతలో చేయట్లేదు. గెలిచిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నారు, మనల్ని ఓట్లు వేయించుకుంటున్నారు, తర్వాత నమ్మిస్తున్నారు, తర్వాత మీకు అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పేసి మళ్ళీ నిత్యావసర ధరలు పెంచి మన మీద భారం ఎనలేని భారం పెంచి ఎనిమిది గంటల పనిదినం పోయి ఇప్పుడు పన్నెండు గంటల పనిదినాన్ని తీసుకొచ్చే కొత్త చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దానికి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ పెద్దలు కానీ మనం అందరం కలిసి తల వంచి వంచేటట్లు మనం కొట్లాడితేనే మన హక్కులు మన హక్కులు భిక్ష కాదు, మన హక్కులు మనం పొందుతామన్న సంగతి మీరందరూ గుర్తు చేసుకొని మీ సమస్యల పైన మన సమస్యల పైన ఇవి మనం పోరాడితేనే సమస్య పరిష్కారం అవుతాయని చెప్పేసి మీరందరూ కూడా ఇక్కడ
పేరు ఎన్నికల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వ్యవస్థను లోపరుచుకొని ఓట్ల కోసం గైకొని ఈరోజు గ్రామాలకు వచ్చి ఓట్లు వేయండి అని అడుగుతుంది. కానీ ప్రజానీకం గురించి కానీ, కార్మిక వ్యవస్థ గురించి కానీ, రైతాంగ సమస్యల మీద కానీ ప్రభుత్వం దృష్టి పెట్టట్లేదు. ఎందుకంటే ఈరోజు దేశాన్ని పరిపాలించే మోడీ మూడు సార్లు అయింది వరుస గెలవబట్టి, ఇప్పుడు నాలుగోసారి చిందులేస్తున్నారు మేమే గెలుస్తామని. ఒకవైపు దేశంలో ఉన్న యువతను ఈరోజు చంపేస్తున్నారు. మావోయిస్టులు అంటే ఎవరు? ప్రజానికం మీలాంటి కార్మికుల కోసం ఆలోచించి రక్త త్యాగం చేసే మూర్తులని ఈరోజు చంపేస్తుంది గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వం చంపేస్తుంది తుపాకులతోన. అంటే నేటి బాలలే రేపటి పౌరులు అని అనకపోతే, రేపు మనకు భద్రత లేకపోతే, ఈరోజు ఉద్యోగ ఉద్యోగం చేసే మహిళలకు కానీ టీచర్లకు కానీ భద్రత లేకపోతే రేపు దేశం దివాలా తీస్తుంది.
హలో,
ఇది మోడీకి తెలియదా?
చెప్పబ్బా.
మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే ఈ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వం మూడోసారి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తూ అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటి వరకు పెట్రోల్, డీజిల్, వంట గ్యాసు, తిండి, మొత్తం నిత్యావసర ధరలు ఏ రకంగా అయితే పెంచుతున్నాడో అట్లా రైతులకు, కూలీలకు కూడా కనీసంగా పని చేస్తే పనికి తగ్గ వేతనం కూడా లభించని పరిస్థితి గ్రామాలలో ఉంది. అంటే గవర్నమెంట్ కింద పనిచేస్తున్నటువంటి మనమే, అంటే ఆశాలు కానీ మున్సిపల్ వర్కర్లు కానీ రెగ్యులరైజ్గా, అంటే రెగ్యులర్గా ఎట్లయితే ఉద్యోగాలు చేసి వాళ్ళకి ఏ రకంగా అయితే కనీస వేతనం, పనికి తగ్గట్టు వేతనం ఎట్లా ఉందో మనకు కూడా, అంటే మన కార్మిక వర్గానికి ఎలాంటి రెగ్యులరైజ్ లేదు లేనటువంటి ఉద్యోగులు, అంటే స్కీమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నామో ఆశాలు, అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఇతరత్ర అన్ని రంగాలలో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నామో వీరందరికీ కూడా వాళ్ళ తొమ్మిది గంటలు పనిచేస్తున్నాం లేదా అంతకు ఎక్కువనే పనిచేస్తున్నాం. ఉదాహరణకు చూస్తున్నట్టయితే ఆశాలు కానీ, అంగన్వాడీలు కానీ, మున్సిపల్ వర్కర్లు కానీ వాళ్ళకు పని.